ఇట్లనేనట ఇద్దరు అన్నల తమ్ముళ్ళు ఉన్నారట. ఆ ఇద్దరు అన్నల తమ్ములు తండ్రి మా పోయిండు, తండ్రి తల్లి పోయింది. ఇద్దరు అన్నల తమ్ముళ్ళు ఉండే వాళ్ళు పంచుకున్నారు. పంచుల్ని పిలాంపిల్లు పిల్లలు పిల్లం పిల్లలు అయింది వాళ్ళకు. ఇక అనవట్టిగా మనం మరిగా అది పటాయకుండా అయింది, ఒకళ్ళకు ఒకళ్ళు పటాయకుండా అయింది. అప్పుడు అనబట్టి ఇదేం కిరికిర రోజు లేచాడి జగడాలు తంటాలు అనబట్ట మరి ఏర వద్దాం అనబట్ట మీకు వద్దాం అనబట్టే మరి తండ్రి ఇది ఇష్టతుండే తంతు పంతుల్ని విలాంపిలు ఊర్లోకి వెళ్ళి అత్తులు పంతులు అందరు పంచుతున్నారు. ఏమున్నాయి అవన్నీ సగం సగం పంచుతున్నారు. అదే నాలుగు కుండలకెళ్ళి ఒక కుండ మిగిలి ఉండే దాన్ని పలగొట్టి ఆనికి లేక ఇంటికి లేక పలగొట్టి నాలుగు కుండలు ఉండే అయితే రెండు కుండలు ఈడికి రెండు కుండలు ఆడికి వచ్చింది, ఒక కుండ మిగిలి ఉండే కదా, దాన్ని ఎందుకు ఆడికి ఒక్కడి ఉయ్య పోనీయాలా, లేదు పలగొట్టేది అని పలగొట్టేది. ఆడికి లేక నాకు లేదు ఇట్లా ఉండే. అయితే మరిగా గురువు అలా వాళ్ళు గురు కూడా చేసుకుని ఉండే. అయితే గురువుని ఎట్లా చేసిరుగా, గురువుని మనం పంచుకోవాలి ఎట్లా వారిగా, గురువు అయితే ఇద్దరికి ఒక్కోడే, మరి గురువుని ఎట్లా పంచుకున్నాం లేనవట్ట. ఎడమ బాదు పెద్దోడు, కుడు బాదు చిన్నోడు. ఎడమ బాదు ఇది ఎడమ చేతి కదా, ఎడది కదా, ఎడమ బాదేమో పెద్దోడు, కుడి బాదేమో చిన్నోడు. పంచుకున్నాడు, పంతుల ముందరే పంచుకున్నాడు. ఆ గురువు వస్తే నువ్వు ఎడ ఎడ ఎడమ బాదు నాదేమో కుడి బాదు, ఇట్లా పంచుకున్నాడు. ఇక వాళ్ళుగా వేరే వేరే అయిపోయాయి, ఇక రెండు ఇళ్ళు అయిపోయినాయి. ఇక ఇక ఆమ్నా సామ్నా ఇట్లా రోడ్డు ఉండే రోడ్ రోడ్ అట్లా ఒక నీళ్ళు, దాన్ని ఎదుర ఎదురంగానే ఒక నీళ్ళు. అయితే ఒకనాడు గురు వచ్చా, గురు వచ్చిండియా, అరే గురు వచ్చిందండియా, ఎప్పుడు వచ్చినట్ల గురు వచ్చిండు, అరే పీట కాలు బొట్టుక నీళ్ళు అని పీట వేసిండు. ముందు పెద్దోని ఇంటికి పోయిండు, పెద్దోని వాడు బొక్కిన నీళ్ళు పెట్టిండు, పీట వేసిండు, కాలు కడగబట్టి పెద్దోని బాధ కదా ఎడమ బాధ.
అవు.
అయితే కాలు ఒక్క ఒక్కటే కాలు కడుగుతున్నాడు, అది పెద్ద కదా బాధ, అది ఒక్క కాలు అడుగుతున్నాడు. అప్పుడు రెండు కాళ్ళు అడుగుతున్నాడని గురు రెండు కాళ్ళు ఒక దగ్గర పెట్టిండు.
ఈడు ఈయన ఒక్క కాలు కడుగుతున్నాడు. ఇక నా దుష్మన్ కాలు నేను ఎందుకు కడగాల
కడుగుతావు. ఎందుకు?
అని ఆ కాలుకొక్క కాలుకో కడుగులే, ఇదొక్క కాలు కడుగు. ఆ గురు అంటున్నాడు, అరే రెండో ఒకటి కాలు కడుకున్నా రెండో ఒకటి దగ్గర పెట్టింది కాలని ఇక కడుగుతాడని.
ఆ.
అయితే అదే ముద్దతో నా కాలు కొట్టేసాడు. నువ్వు నాకు కాలు దగ్గరికి వస్తావా, నువ్వు నా దుష్మన్,
నువ్వు ఇంకా నా కాళ్ళ దగ్గరికి వస్తున్నా.
నువ్వు నా కాలు దగ్గరికి వస్తావు అంటే ఆడు అయ్యా అయ్యా మొత్తుకుంటా మొత్తుకుంటాడు. ఇక తప్పుడు దాకా ఇక కాలు కడుగుడు అయిపోయింది. ఆనింటికి బాగా ఇలా కాలు చాగిత తాగిండు. అరే చిన్నోళ్ళు ఆడుంటాడు, ఆ ఆతలి ఉంటా ఇంట్లో ఉంటాడంట. ఆడి బాయ తిన్నుండి ఆడు పీటేసా అలా బొక్కని నీళ్ళు పట్టా. ఇక ఆడిగా పీట మీద నిలబడ గురుగా కాలు కడుగుతున్నాడు. ఆ గురికేం మెరపారు పోయి ఇవన్నీ ఆడు ఇక్కడ కాలు కడుగుతున్నాడు.
దేనికన్నా
ఈ కాలు ఈ దుష్మని కాలం కదా,
తిరిగి
ఇక్కడ కాలు కడుగుతున్నాడు. ఇక్కడ కాలు కడగంగా ఆ కాలు దగ్గర వచ్చింది. నువ్వు నా కాలుకు వస్తున్నా దగ్గర కానీ ఈ గొడ్డలతో నరికే పారేస్తా. గొడ్డలు చేత ఇంట్లో ఈడెత్తుకు మరి ఇక గతి మంచిగా లేదా అంటే ఇక పారిపోయింది.
ఏం చేస్తారు ఇక?
అది కూడా అది మంచి కాదు. అందుకు గురు అన్నప్పుడు గురువుకు మానం ఇయ్యాలి. ప్రపంచం మేరంగా వాళ్ళని కూడా గురువుని కూడా ప్రపంచం మేరంగా చేస్తే న్యాయం కాదు. ఆ మీరు ఏమనగా జగడల తండ్రులు మీరు చేసుకో, ఆ గురి ఏం చేసిండు పాపం, ఆ గురికి ఏం ఏర్పాటు మరి
పంచుకున్నాయి కాళ్ళు చేతులు అనుకునే.
ఆడిగా మంచిగా లేదా బాధలుండే కాడ కాడిపోతాయి గొడ్డలు జాతర పోయింది ఇట్లా. నువ్వు నువ్వు ముందతో కొట్టాడు, నేను గొడ్డలు నచ్చ అటువంటి శిష్యులు కూడా ఉండాలి భయ్.
అవును.
అరే జ్ఞానం కోసాన్ని గురుని చేసుకున్నావు, అవన్నీ ఆడ రాగద్వేషాలు ఎందుకు? రాగద్వేషాలు పనిచేయ కదా.